పార్వతీ పరమేశ్వరో. ఓం శ్రీమాత్రే నమః. పార్వతీ సమేత పంచముఖ రామలింగేశ్వర స్వామి సప్తమ వార్షికోత్సవ మహోత్సవంలో భాగంగా ఈరోజు అత్యంత వైభవోపేతంగా శైవాగమోక్తంగా సద్యస్కాల దీక్షతోటి ఈరోజు శాంతి కళ్యాణము నిర్వహించడం జరిగింది. ఈ స్వామివారు క్రీస్తు శతాబ్దం ఐదు ఆరు మధ్యకాలంలో విష్ణుకుండలినుడు అనేటువంటి రాజులు అంతకన్నా పూర్వము శైవాగమోక్తంగా వెనుక దేవాలయాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అంటే దాదాపు పద్నాలుగు పదిహేను వందల సంవత్సరాల నాటి దేవాలయము వెనుక ఉంది. ఆ దేవాలయము కాలక్రమేణా శిథిలావస్థలో ఉంటే భిన్నమైపోతే మళ్ళీ ఈ గ్రామస్తులు నరేష్ కుమార్ రెడ్డి గారు అందరూ పెద్దలందరూ కలిసి రెండు వేల పద్దెనిమిదిలో దీన్ని శైవ రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరంలో దీన్ని నిర్ణయించి రెండు వేల పద్దెనిమిదిలో శైవాగమోక్తంగా ఐదు రోజులు దీక్షతోటి సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పరమేశ్వరస్య పంచముఖానం, పరమేశ్వరుడు ఐదు ముఖాలు ఉంటాడనమాట.
పద్నాలుగు పదిహేను పద్నాలుగు పదిహేను.
ఆ ఐదు ముఖాలతోటి ఎక్కడ లేని విధి విధానంగా ఈ యొక్క దేవాలయాన్ని రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ రోజు అత్యంత వైభవోపేతంగా సత్య సప్తమ వార్షికోత్సవ మహోత్సవంలో భాగంగా ఈరోజు అంగరంగ వైభవోపేతంగా ఎంతో దివ్యంగా స్వామివారి కళ్యాణం బ్రాహ్మణోత్తములు నిర్ణయించ చేయడం జరిగింది. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. జగదంబ విశ్వపాలిని పార్వతి మాతా కీ జై.
జై.